ఈ ఒంటరి నిశ్శబ్ద రాత్రిలో I still choose to give a fight. అయితే ఈ రాత్రి నేను కృంగిపోతే ఇది కూడా గడిచిపోతుందని మేడ మీద ఒంటరిగా గొనుగుతున్నాను. నేను చెప్పేది ఒక అరుదైన దృశ్యంలా ఉంటుంది. దాదాపు ఎనిమిది బిలియన్ల జనాభా ఉన్న ఈ ప్రపంచంలో, చీకటితో కూడిన విశ్వంలో అనుకోకుండా మనలాంటి రెండు పేరులేని నక్షత్రాలు కలిసి ఒంటరితనంకి సమాధానం కనుక్కున్నాయి. మనం బాగా ప్రేమించిన వ్యక్తి మోసం చేసినప్పుడు, మనతో విడిపోయినప్పుడు, మనం కోల్పోయినప్పుడు వారి తాలూకా జ్ఞాపకాలు ఒక్క క్షణం పాటు మన కళ్ళ ముందు గిర్రున తిరుగుతాయి. సరిగ్గా అప్పుడు నీ ఛాతీ లోపల ఎంతో బరువుగా అనిపిస్తుంది. ఊపిరాడదు. ఏడవాలి అని అనుకున్న కన్నీళ్లు కూడా రావు. వాస్తవానికి భ్రమకి మధ్య హోప్ అనే ఒక చిన్న వెలుతురులో నిలబడుంటావు. అప్పుడు ఆరంభమవుతుంది ఒంటరితనం. ఈ బాధ ఏముందిలే, అలవాటవుతుంది, మెల్లమెల్లిగా మారిపోతావు, మూవ్ ఆన్ అని అందరూ చెప్పినట్టు నాకు చెప్పాలని లేదు. ఇక్కడ సమస్య ఏంటంటే జ్ఞాపకాలు. ఒకరోజు నీకు వాళ్ళు జ్ఞాపకంగా మిగిలిపోతారు. అవి నిన్ను బాధిస్తాయి, మళ్ళీ బాధిస్తాయి, మళ్ళీ బాధిస్తాయి. నువ్వు చచ్చే వరకు అవి నీతో పాటే ట్రావెల్ చేస్తాయి. నువ్వు జ్ఞాపకాలని నీ మనసులో సజీవ సమాధి చేస్తావు. కానీ ఒకరోజు నువ్వు భయపడవు, అవి నిన్ను బాధ పెట్టవు. అంతవరకు నువ్వు sit with the feelings of loneliness. అయితే you have to experience those beautiful feelings of loneliness. నువ్వు ఒంటరిగా లేవు. You are not alone. It's actually a big part of helping to break the ice. నువ్వు ఖచ్చితంగా దీన్ని అంగీకరించాలి. అదే వాస్తవం.